ఎవరైనా బొత్స సత్యనారాయణ, ఆ నత్తి సత్యనారాయణ, అట్లాగే ఆడు రాంబాబు, ఈ పందికొక్కు రోజా, వీళ్ళందరినీ మొదట జైల్లో పడేయాలి. నోరు విప్పకుండా వాళ్ళను ఆ జైలు నాలుగు గోడల మధ్యలో ఉంచాలి. అప్పుడు కానీ వీళ్ళకు బుద్ధి రాదు. దీంట్లో ఒక ముస్లిం లాస్ట్ చివరిన నేను ఒక కొటేషన్ వాడి ఇవాళ టీవీలో చూపించిన ఒక ముస్లిము, ఆయన పేరు సీమన్, వాని పేరు సీమన్. వాడు ఒక పార్టీ పెట్టిండు, ఎన్టీకే ఎన్టీకే అనే పార్టీ పెట్టిండు. అయితే ఆ పార్టీ అసలు ఎక్కడ ఉంది, ఎక్కడ ఎప్పుడు పెట్టిండు, దాని రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది ఎవరు తెలియదు. ఆడ ఒక పార్టీ పెట్టిండు ఎన్టీకే. వాడు ఏమంటాడంటే, అవును కల్తీ అయ్యింది, అయితే ఎవరైనా చచ్చిపోయినరా, కల్తీ వల్ల ఎవరైనా చనిపోయినరా అని అడుగుతున్నాడు గాడి కొడుకు. సావలే. అవును, మరి మీ ముస్లిం లేడీసు బుర్కలు వేసుకుంటారు, వేసుకోకుండా చచ్చిపోతారా? ఎందుకు వేసుకుర్రు?
మేము కూడా పందికూర
మరి నువ్వు సుంతి చేయించుకున్నావు, చేసుకోకుంటే చచ్చిపోవు కదా, మరి ఎందుకు చేయించుకున్నావు గాడి కొడుక?
పందికూర
అట్లే మసీదుల ముంగట పందుల మాంసం చేసేవాళ్ళు ఇంతకుముందు, పెద్ద లొల్లి అయ్యేది, దానివల్ల మీరేమైనా చచ్చిపోయిందా? సావలేదుగా. మరి అది మీ యొక్క పవిత్ర భావం, అట్లా ఉండాలి. జగన్ను వెంటనే ఎటువంటి ఎంక్వైరీ అవసరం లేదు, వాడిని జైల్లో వేయాలి. భగవంతుని యొక్క పవిత్ర, తిరుమల కొండల యొక్క పవిత్రత, తిరుమల దేవస్థానం పవిత్రత, దేవునికి పెట్టే ప్రసాదాల పవిత్రత, ఇవన్నీ కాపాడాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. Thank you. లక్షల కోట్లు సంపాదించిండు వాడు జగన్, ఇంకా డబ్బు మీద ఆశ పోలేదు. ఆ దేవదేవునికే సాక్షాత్తు మనకు శటకోపం పెడతారు అక్కడ, కానీ జగన్ను సాక్షాత్తు భగవంతునికే శటకోపం పెట్టే ప్రయత్నం చేసి చాలా ఘోరమైన తప్పిదానికి పాల్పడ్డాడు. దీనికి భారతీయ యాదవ సేవా సమితి, బీసీ కుల సంఘాల ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తుంది. వాని మీద ఎంక్వైరీ పెట్టడం కాదు, ల్యాబ్ రిపోర్ట్స్ను బట్టి వెంటనే జగన్ను జైల్లో వేయాలి. జగన్తో పాటు వైవి సుబ్బారెడ్డి చైర్మన్, వానికి వత్తాసు బలి
బోర్డు మెంబర్లు
ఒక్క నిమిషం
ఉన్న ఎవరినే కానీ ఇలా తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్షించాలా, బహిరంగంగా ఉరి శిక్ష వేయాలి దరిద్రులకు.
చెప్పేదో.
కెమెరా చూడండి, కెమెరా పైకి చూడండి.
ఉండు.
మాట్లాడండి, అదే అంటున్నాను.
పైన మాట్లాడతామని ఇంట్రడక్షన్ ఇచ్చినాం అప్పుడు.
గోవింద గోవింద గోవింద
వడ్డీ కాసుల వాడు గోవిందా గోవిందా, ఏడుకొండల వాడు గోవిందా గోవిందా, అడగడ దండాల వాడు గోవిందా.
గోవింద గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ గోవింద గోవింద.
గోకుల రక్షక.